గతంలో విత్తనాలు ఎరువుల కోసం చాంతాడంత క్యూలు ఎరువుల కోసం మండల కేంద్రాల చుట్టూ తిరగాలి రైతన్నలు పండించిన పంటను అమ్ముకోవాలంటే దళారులను నమ్ముకోవలసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు గ్రామస్థాయిలోనే మా రైతులకు వ్యవసాయపరమైన అన్ని అవసరాలు తీరుస్తున్నాయి మట్టి నమూనా పరీక్షించడం నుంచి విత్తనాల సమర్థత పరీక్షించడం వరకు ధృవీకరించబడిన విత్తనాల నుంచి నాణ్యమైన ఎరువులు పురుగుమందుల వరకు పంటల సాగుపై అధునాతన శిక్షణ నుంచి సాంకేతికత వినియోగం యాంత్రీకరణ వరకు మా రైతుల చేయి పట్టుకుని నడిపిస్తున్నాయి పంటల నాణ్యత తేమ శాతం పరీక్షించడానికి మా రైతు భరోసా కేంద్రంలో ల్యాబ్ కూడా అందుబాటులో ఉంది గతంలో మండలానికి ఒక వ్యవసాయ అధికారి ఉండేవాడు ఇప్పుడు క్షేత్రస్థాయిలో ప్రతి ఊరిలో ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ని ఇవ్వడం వల్ల మాకేవైనా సలహాలు సూచనలు కావాలన్నా చాలా ఉపయోగకరంగా ఉంటోంది రైతు భరోసా పథకం డబ్బులు పడినా పడకపోయినా మా ఊళ్ళోనే తెలుసుకునే వెసులుబాటు ఉంది రైతు కష్టాలన్నింటినీ తీర్చే వన్ స్టాప్ సొల్యూషన్ గా ఈ రైతు భరోసా కేంద్రాలు సేవలు అందిస్తున్నాయని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను నాలాంటి రైతులకు రైతు భరోసా కేంద్రాలు దేవాలయాల వంటివి కుయ్యియ్యనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఆ రాజశేఖర రెడ్డి గారు ఎలా గుర్తొస్తారు రైతు భరోసా కేంద్రాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారే మాకు గుర్తొస్తారు